గురువారం ఉదయం స్థానిక గణేష్ చౌక్ ప్రెస్ క్లబ్ లో ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసన శంకర్రావు పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల ముప్పైవ తేదీ విశాఖపట్నంలో జరుగు మహిళల నిరాహార దీక్షలను జయప్రదం చేయండి. కేశవ శంకర్రావు బీసీ మహిళలకు సబ్ కోటానిస్తూ మహిళా రిజర్వేషన్ చట్టానికి సవరణ చేసిన తర్వాతే అమలు జరపాలన్న ప్రధాన డిమాండ్పై నెల ముప్పైవ తేదీ విశాఖపట్నంలో జరుగు మహిళల నిరాహార దీక్షలను జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు బీసీ మహిళలు లోకానికి పిలుపునిచ్చారు. ఇంకా వారు మాట్లాడుతూ జాతీయ స్థాయిలో జనగణన కులగణన జరిగి ఆపై నియోజకవర్గాల పునర్విభజన చేసిన అనంతరమే మహిళా రిజర్వేషన్లను అమలు పరచాల్సి ఉంటుందన్నారు. అనాదిగా భారతీయ ఆధిపత్య పెత్తందారి సమాజంలో ఓబీసీలు మొత్తంగా సామాజిక అణచివేతకు, ఆర్థిక దోపిడీకి గురై అన్ని రంగాలలో అన్ని విధాలా వెనుకబడి ఉన్నారన్నారు.
అయితే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీసీ సంఘ నాయకులు ముచ్చగల సత్యనారాయణ, దొమ్మేటి సోమశంకర్, నల్ల గోపాలకృష్ణ, ఏవివి సత్యనారాయణ, మేదర్ చిన్న, మధ్య అప్పారావు గారు, విన్నకోట మోహన్జీ, వెన్న సత్యనారాయణ, భక్తులు సింహాచలం బ్రాకెట్లో దేవుడు, కడలి వీరవెంకట సత్యనారాయణ, కేకే మార్గాల సురేష్ గారు, బూరా కనకలింగేశ్వరరావు, ధర్మవరపు శ్రీనివాసు, శంకు సత్యరాజు, దువ్వాడ గౌరీశంకర్ తదితరులు,
కటకం చిన్న కటకం చిన్న.
కటకం చిన్న తదితరులు అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. చాలా కాలం రాజమండ్రి రావటం జరిగింది. మరి వేదిక మీద ఉన్నటువంటి వివిధ కుల సంఘ నాయకులకి, electronic media and print media మిత్రులకి, కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాజమండ్రి ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ, ఉత్తరాంధ్ర పర్యటనలో భాగంగా ఈ రోజున రాజమండ్రి రావటం జరిగింది. రేపు ముప్పయో తారీఖున శనివారం ఉదయం పది నుంచి ఐదు గంటల వరకు గాంధీ బొమ్మ దగ్గర ఒక్కరోజు నిరాహార దీక్ష కొనసాగించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. అక్కడ ఇటీవల కొన్ని దశాబ్దాల నుంచి కూడా మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ స్థానిక సం చట్టసభల్లో రిజర్వేషన్ కొరకు కొన్ని దశాబ్దాల నుంచి కూడా పెండింగ్ పడినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఇటీవల నూతనంగా ప్రారంభించినటువంటి పార్లమెంటు భవనంలో తొలిసారిగా ముప్పై మూడు శాతం చట్టసభల్లో మహిళలకు రిజర్వేషన్ బిల్లు పాస్ చేయటం కూడా జరిగింది. ఎన్డీఏ కూటమి కూడా ఆ రోజు మేమందరం కూడా హర్షం వ్యక్తం చేశాం. అయితే బిల్లు పాస్ అయిన దానికన్నా కూడా కొన్ని దశాబ్దాల నుంచి పోరాటాలు చేస్తున్నటువంటి ఓబీసీ సబ్ కోటా, మా మహిళలకి మాకు సబ్ కోటా ఇవ్వాలని చెప్పని కొన్ని దశాబ్దాల నుంచి కూడా గతంలో ములాయం సింగ్ యాదవ్ కానీ, శరద్ యాదవ్ కానీ, లాలూ ప్రసాద్ యాదవ్ కానీ వీరందరూ కూడా పార్లమెంట్లో ఆ రోజున కేవలంగా ఓబీసీ మహిళలకు వాటా లేదని కార్యక్రమం భాగంలోనే బిల్లు పెండింగ్ పట్టడం కూడా జరిగింది. ఆ తర్వాత నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మహిళా బిల్లు పాస్ చేశారు. ఈరోజు ఓబీసీ సబ్ కోటా లేకపోతే బీసీ మహిళలు అగ్రవర్ణాలు ఉన్నటువంటి మహిళలతో పోటీ చేయాలంటే అది చాలా కష్టతరమైనటువంటి అంశం. ఎందుకంటే వీళ్ళు ఆర్థికంగాను సామాజికంగాను వెనుకబడే తరగతుల కులాలకు చెందినటువంటి వారు, ఆధిపత్య కులాలకు చెందినటువంటి వారు, ఆర్థికంగాను అన్ని రంగాల్లో కూడా బలపడినటువంటి వ్యక్తులు కనుక మొత్తం టోటల్గా ఆధిపత్య కులాలకు సంబంధించినటువంటి మహిళలే చట్టసభల్లోకి రా వస్తారు. అందుకని మేము ఓబీసీ సబ్ కోటాని ఇవ్వాలని చెప్పని మేము బీసీ సంక్షేమ సంఘం తరఫున ఎన్డీఏ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అనేక ప్రజా సంఘాలు కానీ, అనేక బీసీ సంఘాలు కానీ, అనేక రాజకీయ పార్టీలు కానీ మాకు చేదోడు వాదోడుగా నిలిచినటువంటి వ్యక్తులందరికీ ఆ రోజున మేము ధన్యవాదాలు తెలియజేసిన పరిస్థితి. ఆనాడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గతంలో అధికారం ఉన్నప్పుడు కూడా ఈ కుల గణాంకాల గురించి మర్చిపోయారు. ఇవాళ వాళ్ళు అధికారం కోల్పోయిన తర్వాత మరి బీసీలకి చట్టసభలో రిజర్వేషన్ ఇస్తాం, ఎవరికి లేనటువంటి క్రిమినల్ ఇస్తాం, అదేవిధంగా బీసీ మంత్రిత్వ శాఖ పెడతాం, అదేవిధంగా కుల గణాంకాలు చేస్తామని చెప్పని ఇటీవల వారు కూడా ప్రకటన చేశారు. ఏది ఏమైనా వారు ప్రకటన కానీ, ఇటు ప్రజా సంఘాలు పోరాటాల పట్టిమ కానీ, ఎన్డీఏ కూటమి న్యాయం జరగాలంటే కులగణాంకాలు చేస్తేనే కేంద్రంలో కూడా ఏబిసిడి వర్గీకరణ చేయాలని చెప్పని పలు దఫాలు కూడా మేము డిమాండ్ చేశాం.
ఆ రోజు వరకు కూడా మరి కేంద్ర ప్రభుత్వం మరి జస్టిస్ రోహిణి కమిషన్ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. జస్టిస్ రోహిణి కమిషన్ కూడా దాదాపు భారతదేశంలో అన్ని ప్రాంతాలు కూడా తిరిగి నివేదికను కూడా కేంద్ర ప్రభుత్వానికి సమర్పించటం కూడా జరిగింది. కానీ ఇంతవరకు ఆ నివేదికను కూడా ప్రవేశపెట్టలేదు. రేపు ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మరి ఓబీసీ మహిళలకు కూడా మహిళా రిజర్వేషన్ కూడా ఇంప్లిమెంట్ చేయాలి అంటే మరి చట్టాన్ని సవరించాలి, కులగణాంకాలు చేయాలి. వీటన్నిటినీ పారదర్శకంగా తీసుకుని ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మహిళా రిజర్వేషన్తో పాటు ఓబీసీ మహిళలకు కూడా చట్టసభలో రిజర్వేషన్ కల్పించాలని ప్రధానమైనటువంటి డిమాండ్తో పోయిన నెలలో విజయవాడలో ధర్నా చౌక్లో కార్యక్రమం పెట్టాం మహిళలతో. రేపు ముప్పై తారీఖున శనివారం ఉదయం పది నుంచి మధ్యాహ్నం నాలుగు గంటల వరకు కూడా మరి ఓబీసీ మహిళలకి మా సబ్ కోటాని ఇవ్వాలని చెప్పని మరి అక్కడ కూడా భారీ ఎత్తున కార్యక్రమం నిర్వర్తిస్తాకి మరి అక్కడ ఉన్నది కూడా కూడా బీసీ సంఘాలని కూడా పనిచేస్తా ఉన్నాయి. ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని చెప్పని మరి మీ అందరినీ కూడా పత్రికా సోదరులందరూ కూడా మరి మీడియా పరంగా మీరందరూ కూడా మాకు కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పని మరి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. విశాఖపట్నం అక్కడ మున్సిపల్ కార్పొరేషన్ ఎదురుగా గాంధీ బొమ్మ దగ్గర ఒక్కరోజు నిరాహార దీక్షను కొనసాగిస్తా ఉన్నాం. దాదాపు నాలుగైదు వందల మంది మహిళలతో ఒక్కరోజు దీక్ష. జనగణనతో పాటు కులగణాంకాలు కూడా చేయాలని కొన్ని దశాబ్దాల నుంచి కూడా పోరాటాలు చేశాం. కానీ ఆనాడు ఎన్డీఏ ప్రభుత్వం కానీ యూపీఏ ప్రభుత్వం కానీ కులగణాంకాలు చేయటానికి ఏ రకమైనటువంటి ముందు ఆలోచన రాలేనటువంటి పరిస్థితుల్లో మేము గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేసి మరి బీజేపీ పార్టీ వారు, ఆర్ఎస్ఎస్ వారు కులగణాంకాలు చేయటానికి వీలు లేదు అనేటువంటి మరి సమాచారాన్ని కూడా ప్రజలకు చేరినటువంటి విషయం కూడా మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే కులగణాంకాలు జరిగితేనే చట్టసభల్లో రిజర్వేషన్కి అవకాశాలు ఉంటాయి. ఆ విధమైనటువంటి కార్యక్రమం భాగంగా మరి ఆ రోజున చట్టసభలో రిజర్వేషన్ కొరకు పోరాటాలు చేసేటువంటి పరిస్థితి. మరి న్యాయస్థానం కూడా ఒకటే చెప్తా ఉన్నారు, రిజర్వేషన్ శాతాన్ని పెంచాలి అంటే కులగణాంకాలు చేయాలి. ప్రతి పది సంవత్సరాలకు కూడా ఎస్సీ ఎస్టీ సోదరులకి జనగణనతో పాటు కులగణాంకాలు కూడా చేస్తారు. ఆ విధంగా మరి బీసీలకి ఓబీసీలకి జనగణనతో కులగణాంకాలు కూడా చేయాలని చెప్పని ప్రధానమైనటువంటి డిమాండ్తో.